కుసుమగుచ్ఛంబునకు బోలె పసగు శౌర్యమానవంతునకు ఇవి రెండు మహితగతులు. సకల జనమస్తక ప్రదేశములనైన వనమునందైన జీర్ణభావంబుగనుట. శౌర్యము అభిమానము కలవానికి పూలగుత్తి వలె అందరి చేత శిరసావహింపబడమో లేక ఏ అడవిలో మగ్గిపోవడమో, ఈ రెండు గతులే కాని మరో గతి లేదు. పూలగుత్తికి లోకంలో రెండే రెండు గతులు కనిపిస్తున్నాయి. ఒకటి దానిని అలంకారంగా శిరస్సులో ధరించడం. అలా అలంకారంగా గ్రహించని పక్షంలో అవి అడవిలో లతావృక్షాలపైన అలాగే నశించిపోవడం. ఈ రెండు గతులు తప్ప మరో గతి లేనే లేదు. ఆ విధంగా మాన శౌర్యవంతుడైన పురుషునికి కూడా రెండే రెండు గతులున్నాయి అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరించాడు.